meenarasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. పెట్టినటువంటి పెట్టుబడుల కన్నా మరింతగా పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అంటే సుమారుగా ఒక వంద నూట యాభై పెడితే వ్యవహారం కదిలిపోతుంది. మనకి రెగ్యులర్ గా ఉండేటువంటి ఎక్స్పెన్సెస్ కదా, కొత్తగా ఏమీ లేవు. ఈ విధంగా పెట్టుకుంటే కంపెనీ నడుస్తుంది, వ్యాపారం చక్కగా కొనసాగుతుంది, నా ఆలోచనలు ఉంటాయి. వీటన్నిటికి విరుద్ధంగా కొన్ని పరిణామాలు ఏర్పడవచ్చు. ఆ నూట యాభై ఎక్సీడ్ రెండు వందల యాభై వరకు వెళ్ళే అవకాశం ఉండవచ్చు. అంటే ఉన్నటువంటి పరిస్థితులు ఇతర ఇతర వ్యవహారాలను కూడా మీరు ఎంతగానో అంచనా వేసి ప్రయత్నం చేసి ఆపుతున్నప్పటికీ చేయి దాటినటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఉంటాయి. ఊహించనటువంటి మార్పులు, ఊహించనటువంటి ఖర్చులు మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఒత్తిడి తీసుకోవద్దు. అంటే జరిగే మంచి ఎలాగో జరుగుతుంది, జరిగే చెడు ఎలాగో జరుగుతుంది. ఆ నిమిషానికి మాత్రం నిదానంగా వ్యవహరించండి, ఎక్కువ టెన్షన్ పడకుండా. ఎందుకంటే ఈ రాశిలో శనేశ్వరుడు, వ్యయస్థానంలో రాహువు, ఒత్తిడి కలిగించకుండా మాత్రం వాళ్ళేం వదిలిపెట్టరు మిమ్మల్ని. కానీ నేను ఒత్తిడి పడుతున్నాను, నేను డిప్రెషన్కి లోన్ అవుతున్నా అంటే ఇక మన డిప్రెషన్ కౌంట్ అది పెరిగినట్లయితే ఎవరు మనల్ని మళ్ళీ మామూలు మనుషులు చేయలేరు. మరి రేపొద్దున జీవితం మొత్తం మనమే కోల్పోతాం. దానివల్ల మనకే నష్టం, ఎవరికి నష్టం లేదు. ఆ నిమిషానికి ఆ మూమెంట్ ఏదో జరిగింది, ఓకే జరిగింది ఏదో జరిగింది, ఓకే అని దాన్ని ఎలా బయటికి రావాలన్నది ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే ఆ శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అలా కాదని చెప్పనని నిరాశకు గురయ్యి ఎవరో ఏదో అంటారు అన్నటువంటి ఇన్సెక్యూరిటీ, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మరింతగా పెంచేసుకుంటే మాత్రము చాలా వరకు చాలా జీవితంలో వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం అటెంటివ్గా ఉండండి. ఎప్పటికప్పుడు తగినటువంటి జాగ్రత్తలను తీసుకోండి. దూర ప్రయాణాలు చేయగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని ప్రత్యేకంగా మీరు నేర్చుకోవాలన్న అభీష్టం కూడా నెరవేరుతుంది. స్విమ్మింగ్ కావచ్చు, సంగీతం కావచ్చు, నాట్యం కావచ్చు, లేదా సోషల్ మీడియా ఇటువైపు ఉన్న వాళ్ళకు కూడా యాక్టింగ్ మీద ఇంప్రూవ్ చేసుకోవాలి నేపథ్యంలో ఆలోచనలు కలిగి ఉంటారు. అవి ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సెల్ఫ్ డెవలప్మెంట్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు స్వల్పమైనటువంటి చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఎప్పటికప్పుడు ఏదో ఒక పని చేయాలని అనుకోవడము, ఆ పనిలో ఏవో ఒక డిస్టర్బెన్సెస్ రావడము, ఈ విధమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నది. కానీ మొండి పట్టుదలతోటి గట్టి ప్రయత్నంతో మీరు చేయగలిగితే మూడొంతులు పనులు జరుగుతాయి. మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. అంటే రిజల్ట్స్ రాకపోవచ్చు, బట్ ఎగ్జామ్ రాసాము, ఎగ్జామ్స్ లో పాస్ అయిపోతాం, మంచి మార్కులు వస్తాయి నా క్లారిటీ మనకు ఉంటుంది. పేపర్ ఎవరు ఎలా అయినా కరెక్షన్ చేయని మనకి నూటికి డెబ్బై ఐదు వచ్చేస్తాయి అన్నటువంటి క్లారిటీ మాత్రం మీకు వచ్చి తీరుతుంది. ఫర్దర్ గా మీ జీవితం గురించి కొన్ని రకాలైనటువంటి అంచనాలు కావచ్చు, ప్లానింగ్స్ కావచ్చు వేసుకోగలుగుతారు, చేయగలుగుతారు. కొత్త ఉద్యోగంలోకి మారాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. స్ట్రీమ్ డిపార్ట్మెంట్ మారాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. మంచి ప్రయత్నం చేయండి. ఎక్కడ దేనికి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. కాలమే అన్నీ నేర్పిస్తుంది. భద్రకాళి దేవి అష్టోత్తరాన్ని ప్రతిరోజు చదవండి. అమ్మవారి అనుగ్రహంతో మంచి విజయాన్ని పొందగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు భద్రకాళీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి రోజున అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.